ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
April 19వ తేదీ శనివారం సాయంత్రం 7 గంటలకు పెంచలకోనలో వెలిసి ఉన్న పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణోత్సవం వెంకటగిరిలో జరగనుందని మదర్ అకాడమీ కరస్పాండెంట్ రమేష్ తెలియజేశారు.
మని
ఈ కళ్యాణోత్సవంకు ప్రజలందరూ పాల్గొనవచ్చునన్నారు.
వెంకట
వెంకటగిరి ప్రజలందరూ బాగుండాలన్న సంకల్పంతోనే ఈ కళ్యాణోత్సవంను నిర్వహిస్తున్నామని నిర్వాహకులు సిహెచ్ ప్రభాకర్, సరళ, పవన్ సాయి, వందన, ఓంకారులు అన్నారు.
నిర్మని వన్.
అనంతరం మదర్ అకాడమీ స్కూల్లో కరపత్రాలను ఆవిష్కరించారు.
ఇక్కడికి వచ్చినటువంటి మీడియా ప్రతినిధులందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు చిన్న దైవ కార్యక్రమం మీద మిమ్మల్ని ఇక్కడికి పిలవడం జరిగింది. ముఖ్యంగా ఈ వచ్చే శనివారం అనగా 19వ తారీఖు వెంకటగిరిలో శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి, అంటే పెంచలకోన నుంచి లక్ష్మీ నరసింహస్వామి స్వామి వారు అమ్మవార్లతో సహా వెంకటగిరికి వస్తున్నారు. ఆయన ఇక్కడికి వచ్చి ఆయనకి కళ్యాణ కార్యక్రమం ఇక్కడ వెంకటగిరిలో అద్భుతంగా వైభవంగా జరగబోతోంది. ఈ కార్యక్రమాన్ని మదర్ అకాడమీ ప్రిమిసెస్లో నిర్వహించ తలపెట్టారు. దానికి ముఖ్యంగా సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇది ఆయన కళ్యాణము చాలా నభూతో నా భవిష్యత్తు అనగా అనే విధంగా జరగాలన్నది మా సంకల్పం. అందుకు దగ్గర ఏర్పాట్లు కూడా చేసుకుంటున్నాం. సుమారు ఒక 2000 మంది వరకు వచ్చి కూర్చునేటటువంటి ఏర్పాట్లు చేశాం. దానికి సంబంధించిన పిలుపులు కూడా పూర్తయ్యాయి. అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. కాబట్టి ఈ యొక్క ముఖ్యంగా ఈ విషయాన్ని ప్రజల్లోకి పూర్తిగా భక్తుల్లోకి కనుక తీసుకెళ్ళగలిగితే మరింత మంది ఎక్కువగా వచ్చి దీనిలో పాల్గొనే అవకాశం ఉంది. కాబట్టి ముఖ్యంగా మేము డైరెక్ట్గా చెప్పలేకపోయినా, మన పాంప్లెట్ ఎక్కువ మందికి చేరలేకపోయినా ఈ మీ మీడియా మాధ్యమం ద్వారా మరింత మందికి ఇది చేరుకోగలదని మేము ఆశించి ఈరోజు మిమ్మల్ని పిలవడం జరిగింది. కాబట్టి ఇందులో మీ యొక్క పాత్ర చాలా ఎక్కువగా ఉంటుంది. దయచేసి ఈ కళ్యాణ మహోత్సవ కార్యక్రమాన్ని ప్రజల్లోకి పూర్తిగా తీసుకెళ్ళి దీన్ని మీ కార్యక్రమంగా భావించి, మన కార్యక్రమంగా భావించి అందరూ దీన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరడమైంది. ఈ మన ఎమ్మెల్యే గారిని పట్టు వస్త్రాలు సమర్పించమని కోరడంతో ఆయన సమ్మతించారు. కానీ ఆయన చైనా పర్యటనలో ఉన్నందువల్ల వారి తరపున గంగోటి నాగేశ్వరరావు గారు స్వామి వాళ్ళకు పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. ఇదంతా కూడా ఒక అద్భుతంగా ఉంటుంది కార్యక్రమం. రేపటికి ఈ కార్యక్రమం ఈ ప్రిమిసెస్ చూస్తే మీకే అర్థమవుతుంది. ఆ కళ్యాణ శోభ, కళ్యాణ వైభవం అంతా కూడా ఇక్కడ ఆయన స్వామివారికి ఒక చక్కటి వాతావరణంలో ఈ సాయంకాలం సమయంలో, ముఖ్యంగా సాయంత్రం 6 నుంచి స్టార్ట్ అవుతుంది. 6 నుంచి 7 వరకు విష్ణు సహస్రనామ పారాయణము, గోవిందనామాలు అవి ఉంటాయి. తర్వాత 7 నుంచి 9 వరకు స్వామి కళ్యాణం ఉంటుంది. వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా అంటే భోజనాలు కాకపోయినా అంతే స్థాయిలో ప్రసాదాల వినియోగాలు ఉంటాయి. ఎవరు కూడా భోజనాలు లేవని అనుకోకండి. అందరూ కూడా చక్కటి భోజన వసతులన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి ఇది ముఖ్యంగా ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ముఖ్యంగా మీరు ఈ విషయంలో చాలా యాక్టివ్గా చేయగలరు కాబట్టి మిమ్మల్ని ఇక్కడికి పిలిచి మీ ద్వారా ఈ స్వామి కార్యాన్ని మరింతగా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం. వచ్చే వాళ్ళందరూ కూడా భక్తులు ఎక్కువ మంది పంచకట్టులో రాగలిగితే, చాలా సాంప్రదాయ వస్త్రాల్లో వచ్చి కూర్చుంటే చాలా శుభప్రదంగా ఉంటుంది. అందరికీ కూడా చాలా ఆనందదాయకంగా ఉంటుంది. అప్పుడు కార్యక్రమం పరిపూర్ణమవుతుంది. కాబట్టి ముఖ్యంగా ఇది కళ్యాణం కాబట్టి సాంప్రదాయ వస్త్రాలని మేము కోరుకుంటున్నాం. అంటే కానీ ఇది కండిషన్ పెట్టట్లేదు. సాధ్యమైనంత వరకు దంపతులుగా వచ్చేవాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు సాంప్రదాయ వస్త్రాల్లో వచ్చి కూర్చొని ఎంతమందికైనా సరే ఏర్పాట్లు అయితే మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం, చేస్తాం కూడా. అదన్నీ కూడా ఎటువంటి లోటుపాట్లు లేకుండా కార్యక్రమాలు నిర్విఘ్నంగా జరగాలని మనం కోరుకుంటాం. మీరందరూ కూడా ఇందులో సహకరించాలని మనసా వాచా కర్మణ మేము కోరుకుంటున్నాం. నమస్కారం. ఎవరి నుండి?